రాజాం నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కోండ్రు మురళీమోహన్ గారి సారథ్యంలో పద్మశ్రీ పురస్కార గ్రహీత ఎడ్ల గోపాలం గారు జిఎంఆర్ సంస్థ వారు అందించినటువంటి స్థల వితరణతోటి జిఎంఆర్ వరలక్ష్మి కళాక్షేత్రాన్ని ఈరోజు ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మాతో పాటు పాలుపంచుకునేటువంటి నెల్లిమర్ల శాసనసభ్యులు లోకం మాధవి గారు, పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కళాక్షేత్రం ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమంగా చెప్పుకోవాలి. కారణం, మనం సాధారణంగా ప్రభుత్వ రంగంలోనే చాలా వరకు ఆడిటోరియంస్ నిర్మాణం జరగడం కానీ కార్యక్రమాలు నిర్వహించడం కానీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో గోపాలం గారు పద్మశ్రీ బిరుదు వచ్చిన తర్వాత తన బాధ్యతని మరింత పెరిగిందనేటువంటి ఆలోచనతోటి జిఎంఆర్ వారు ఇచ్చినటువంటి యాభై సెంట్ల స్థలంలో ఒక చక్కటి కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేయడం, అందులో ప్రదర్శనలకు అనువుగా కార్యక్రమాన్ని స్టేజ్ని ఏర్పాటు చేసుకోవడం, దానికి మించి ఆయన మంచి కళాకారుడు కనుక ఆయన కొంతమంది కళాకారుల్ని తయారు చేయాలనేటువంటి ఆలోచనతోటి నటనా శిక్షణాలయానికి కొంత భాగాన్ని, అదేవిధంగా నృత్య విభాగానికి కొంత భాగాన్ని ఏర్పాటు చేసుకుని తద్వారా భవిష్యత్ తరం కళాకారులను తయారు చేయడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని తప్పనిసరిగా అందరం కూడా అభినందించాలి. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్కన పర్యాటక రంగాన్ని, మరో పక్కన కళా సాంస్కృతిక వైభవాన్ని పునరుద్ధరించాలనేటువంటి ఆలోచనతోటి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో నాటక దినోత్సవాలు నిర్వహించడం కానివ్వండి, ఎవరైతే పౌరాణిక నాటకం, అది కేవలం ఆంధ్రులు గొప్పగా చెప్పుకునేటువంటి నాటకం, ఈ ఆలాపన ఏదైతే ఉందో ఈ ఆలాపన కేవలం పద్య నాటకం, తెలుగు నాటకానికే ఉందది. ఆ ఆలాపనని ఖచ్చితంగా పది కాలాల పాటు నిలబడే విధంగా నంది నాటకోత్సవాల్ని నిర్వహించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. త్వరలోనే ఈ సంవత్సరం ఆఖరి లోపులో నంది నాటకోత్సవాల్ని ఏర్పాటు చేసి తద్వారా కళాకారులందరినీ కూడా ప్రత్యేకంగా ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేపడతాం. అదేవిధంగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా యొక్క విభాగాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పరచడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతుంది. ఇలా చూసుకుంటే రాబోయే రోజుల్లో కళాకారులందరికీ బాసటగా నిలబడడానికి, వారికి సంబంధించిన పింఛన్ల విషయంలో వచ్చేటువంటి ఇబ్బందులను తొలగించి వారి గౌరవాన్ని నిలబెట్టే విధంగా చేసే కార్యక్రమాలకి ఈ మధ్యకాలంలోనే మీరు చూశారు, ఆ ప్రభుత్వం హయాంలో ఏ ఒక్క కార్యక్రమం నిర్వహించలేదు. నాటకరంగ దినోత్సవం కానివ్వండి, కళారత్న అవార్డులు కానీ, ఉగాది పురస్కారాలు కానీ, ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాల కాలం పాటు వైఎస్ఆర్ ప్రభుత్వం నాశనం చేసేస్తే మళ్ళీ ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల కాలంలోనే మనం ఉగాది పురస్కారాలని తిరిగి ప్రారంభించాం, కళారత్న అవార్డులు ఇచ్చాం. అదేవిధంగా ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి ఉత్సవాల్ని, పండుగల్ని రాష్ట్ర పండుగలుగా గుర్తించి వాటన్నిటి దగ్గర కూడా ఉత్సవాలు చేసుకునే కార్యక్రమాలను కూడా చేపట్టాం. విజయనగరం ఉత్సవానికి కూడా ఈ మధ్యకాలంలో ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించిందనేటువంటి మాట తెలియజేస్తూ, సంపూర్ణంగా ఎక్కడైతే కళలు విరాజిల్లుతాయో ఆ రాష్ట్రం అన్ని విధాలా బాగుంటుందనే మాట నమ్మేటువంటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ముందుకు వెళుతున్నాం అనేటువంటి మాటని తెలియజేస్తాం.
సార్, ఇంకోటి సార్.